బాబు రమేష్ గుడికి వెళ్తున్నావా అవునమ్మా దివ్య పెళ్లి విషయం ఆలోచించావా డాడీ నాకు అర్జెంట్ గా బుల్లెట్ కావాలి బుల్లెట్ అది నీ కొద్దమ్మా అది కుర్రాల బండి ఓ డాడీ నేను అడిగేది రివాల్వర్ లో బుల్లెట్ నీకెందుకే దివ్య నేను వాడిని విడిచిపెట్టన్నానమ్మా వాడిని రివాల్వర్ తో చంపేదాకా నేను పచ్చి మంచి నీళ్లు కూడా ముట్టుకో విన్నావుగా నీళ్లు బాగా మరగబెట్టు ఏం జరిగింది చెప్పు వాడేమో నన్ను నన్ను అందరూ ఏముందో అవమానం చేశాడు అవమానం అంటే అందరి ముందు నన్ను గట్టిగా పట్టుకుని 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 ఆ పట్టుకుని ఏం చేశాడు ఏమీ చేయలేదు అమ్మో ఇది చాలా అవమానం నువ్వు ఆగరా అమ్మాయి చెప్పని హలో అంకుల్ హలో హలో హర్షద్ బాగున్నావా అరే ఆరోగ్యం ఎలా ఉంది ఫస్ట్ క్లాస్ మరి ఆ పెదాలు చెరుగ్ గానుగలు వేసినట్టు అలా నలిగిపోయా ఏమిటి అది బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తుంటేను అన్నట్టు మీ డాడీ ఎప్పుడు వస్తున్నారు నెక్స్ట్ మంత్ హై సి గుడ్ గుడ్ వెరీ గుడ్ నేను అలా గుడికి వస్తాను తమరు లేకపోతే మాలాంట్లో బతుకులు ఏమైపోవాలా అంత మాట అనకండి అన్నయ్య గారు నేను మీకంటే పరమ బీద బికారి గండి అనుకుంటున్నాను ఎందుకంటే భగవంతుడు నాకు ఎంత డబ్బిచ్చాడో నాకే తెలియదు నాకు రెండే రెండే చేతు అదే భగవంతుడు నాకు ఐదారు చేతులు ఇచ్చుంటే మనస్ఫూర్తిగా నా ఆస్తిని అంతా మీకు అందరికి దానం చేసి ఉండేవాడిని ఏమిటో దేనికైనా ప్రాప్తం ఉండాలి ఆ పుణ్యాత్ముడికి అన్ని ఉండి కూడా మనలాంటి పేదల మీద ఎంత ప్రేమ ఎంత దయా నువ్వు ఆస్తి ఐశ్వర్యం అంతస్తు అన్ని ప్రసాదించాం కానీ ఇది నీకు న్యాయమా చెప్పు ప్రతిరోజు నీ గుమ్మం ముందు ముష్టివాడిలా నిలబడుతున్నానే గుండెలు బద్దలయ్యట్టుగా మరొబెట్టుకుంటున్నానే అమ్మా నేను నిన్నేమన్నా మాన్యాలు అడిగానా నాకు ఉన్నది కూడా వద్దు అని అందరికీ దానం చేస్తున్నానే నట్టింటూ కళకళ కలకలలాడుతూ తిరిగే కోడల్ని ప్రసాదించమన్నాను కంటకానుకులు కూడా వద్దు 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 అని అందరికీ చెబుతూనే ఉన్నాను కదా ఆ లక్ష్మీదేవి లాంటి కోడల్ని నాకు ప్రసాదించు తల్లి అమ్మా సారీ సార్ టైర్ పంచర్ అయింది సార్ స్పై టైర్ లేదా ఇది కూడా పంచర్ అయింది సార్ మై గాడ్ చాలా ఇంపార్టెంట్ మీటింగ్ వెళ్ళాలి ఇప్పుడు మీ మీ కార్ ఏదో కొంచెం ట్రబుల్ ఇచ్చినట్టుంది ఇప్పుడు డోంట్ మైండ్ నా కార్లో డ్రాప్ చేస్తాను అయ్యో మీకు మీకెందుకండి సార్ నేను చూసుకుంటాను నాకు ఇందులో శ్రమ ఏముందండి మోసేది కారే కదా పైగా అర్జెంట్ పని ఉంది అంటారు ప్లీజ్ పిల్లి ఇడ్లీ ఊడా మిరపకాయ బజ్జీలు మొత్తం పార్సెల్ చేసే కొట్ట పగిలి అలాగే తీసుకో ఏటరా 100 రూపాయలు ఇచ్చావు ఎక్కడైనా జేబు కొట్టావా 아니 అవ్వ కొట్టాను యా ఓ నీ కోపం కూడాను ఆ రేయ్ ఇది నోటి చల్లదు ఆ ఓకేబు చల్లకైతావ్ ఓకేబజ్కైతావ్ इनको सारो చేండే పోలీసులు కి పడిదా మీరంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉన్నట్టుంది దేవుడి కన్నా ఎక్కువగా చూస్తున్నారు మిమ్మల్ని అవునండి ఆ పేదవాళ్ళకి నా పైన అభిమానం అటువంటి కాకపోతే వారానికి ఐదో పదివేల లక్షలు దానం చేసినంత మాత్రంతో దేవుడిని అయిపోతుందని చెప్పండి మీటింగ్ ఉంది ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదు మిమ్మల్ని ఏం బిజినెస్ చేస్తున్నారు బిజినెస్ ఐదో పదో బట్టల వెళ్ళి ఉన్నాయి సింగపూర్ షిప్పింగ్ కార్పొరేషన్ ఒక చిన్న ఎయిర్ టాక్సీ అమెరికా జపాన్లో చిన్న చిన్న కార్ల ఫ్యాక్టరీలు ఏదో బండి నడిచిపోతుంది బండి నడిచిపోతుందా అలా తమాషగా మాట్లాడతారే ఈరోజు సాయంకాలం మీ ప్రోగ్రామ్ వేరే ప్రోగ్రామ్ ఏం లేదండి పార్క్ హోటల్లో టిన్ ఓకే రా ఏమిటి ఇతను చాలా కరెక్ట్ అయింది మనిషే తనతో టైం అంటే టైమే ఇవాళ ఎందుకు ఆలస్యమైందబ్బా అదిగో వస్తున్నారు చెప్పిన డైలాగ్ లో నీకు గుర్తున్నాయి అలాగే అలాగే అసలు ఏమిటయ్యా నీ ఉద్దేశం పంతులు నన్ను అర్థం చేసుకోవా నన్ను ఒక గాడిది కిందాను ప్రకృతి వదవకుందాను జమకడతావా పాల్బా రాయుడు గారు ఏమిటి సమస్య చాలా చిరాగ్గా కనిపిస్తున్నారు కనిపించక ఏం చేయమంటారు గుప్తా గారు ఈ పంతునికి ఎన్నిసార్లు చెప్పానండి ఎన్నిసార్లు చెప్పాను కేవలం గుణవంతురాలైన కొడలే కావాలి కట్టుకుడలతో వచ్చినా పర్వాలేదు కట్నకా అనుకుల అక్కర్లేదు అని ఇప్పుడు కోర్టు రేషడు కూతురిని తీసుకొస్తున్నాడండి అంటే ఆ కొడుకుని డబ్బుతో కదా అయ్యా డబ్బుతో గుణం గౌరవం కొనగలంటండి రైడ్ గారు మీరేమి అనుకోనంటే నాదో చిన్న సలహా చెప్పండి గుప్తా గారు అనుకోవటం ఏమిటి అది మీ జన్మ హక్కు మీకు కావాల్సిన లక్షణాలతో నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది ఎవరండి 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 గుప్తా గారు దయచేసి చెప్పండి చచ్చదాకా మీ నేను మర్చిపోను ఈ అభాగ్యుడి కూతురు మీ గారు మాట్లాడరే ఇది నా ఆలోచనే అంత బలవంతం లేదు ఐట్ ఫోర్సింగ్ యూ గుప్తా గారు ఈ రోజు నుంచి మీకు నాకు మధ్య ఉన్న స్నేహం కట్ బాయ్ మన విజయం కులం కాబట్టి మీరు భలే తమాషా చేస్తున్నారు చూడండి పెట్టుకుని పూలంతా బతకడం అంటే మంచులు కంటిల జాతకాలు చూసేసాయి జాతకాలు కలిశాయి అంటే అన్ని అయ్యా దొరికింది దొరికింది జాతకం మహాప్రభు ఇలాంటి అపూర్వ జాతకాలు సీతమ్మ వారికి కలిశాయి కలిశాయి ఇప్పుడు ప్రశాంత బాబుకి అంటే ఉన్నానే అని ఆడవాళ్ళని ఎగతాడు చేయడం దొమ్ముంటే నాతో డాన్స్ చేసి చూపించు నీ మొహానికి దమ్మొకటి పనికిరాన్ని వాళ్ళతో నేను పెట్టుకోను నువ్వు మగాడి తెగ పెట్టుకోవడానికి గుడ్ ఈవినింగ్ సార్ రండి కూర్చోండి అయ్యగారు ఇప్పుడే వచ్చేస్తారు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చా స్విమ్మింగ్ పూల్ లో ఈత నేర్చుకుందామని మాడు పగల కొడతా ఓవర్ యాక్టింగ్ చేయబోక నేను నానా పిల్లి మొక్కలు వేసి సంబంధం చటప్ చేశాను నువ్వు నాశనం చేయడానికి వీలేదు రా అది కాదు నాన్న అమ్మాయిని చూడనైనా చూడకుండా పెళ్లి ఎలా చేసుకోమంటారు నీ ఫాదర్ ని నేను అలాగే చేసుకున్నాను నువ్వు సన్నవి నువ్వు కూడా అలాగే చేసుకుంటున్నావు నేను చేసుకోను చెప్పు తీసుకు కొడతా నేను వెళ్ళిపోతాను ఏమి తండ్రి కొడుకుల అనుబంధం ఏమి లేదండి ఈ వాతావరణం చూసేటప్పుడు మా అబ్బాయి ఎందుకు ముద్దు పెట్టుకోవాలనిపించింది పెట్టుకున్నాను మా అమ్మాయి దివ్య నువ్వా నువ్వాడీనుకుంటున్నారా ఈ బ్యాలెన్స్ ఇతనికి మన నాన్సీ నుంచి పెళ్లి చేయడానికి కూడా నేను ఒప్పుకోను నేను ఆ కుక్క పిల్లని పెళ్లి చేసుకోవడం సిద్ధమే కానీ నిన్ను మాత్రం చర్చ చేసుకోను నాన్న ఇలాంటి కొరవి దేంతో నాకు పెళ్లి చేయాలని చూస్తున్నారా మీరు

నన్ను నాన్నగారిని ఇంత పని చేస్తావా ఎప్పుడు చూడు రాయడు గారు ఎలా ఉంది మనం కానీ అమ్మో అయ్యో మీరు కాసేపు మాట్లాడకుండా పడుకోండి ఆరోగ్యం పాడైపోతుంది నాకు వచ్చే కోట్లు నష్టం చేశాడు కుమ్మం దాకా వచ్చిన లక్ష్మీదేవిని పొట్టిగా కొట్టి వేళకి పంపించేశాడం వదిలిపెట్టి నన్ను చంపాల్సిన అవసరం లేదన్నా ఉందిరా ఉంది అనవసరంగా మిమ్మల్ని గుర్తిస్తారు కాకపోతే మీ సంతోషం కోసం నేను ఆత్మహత్య చేసుకుంటాను ఈ కత్తింత వరకు వంకాయలు బెండకాయలు ఉల్లిపాయలు పళ్ళు కోళ్ళు ఇంకా ఏమేమో కోసింది ఇప్పుడు దీంతో నా పీక్ కోసుకుంటాను చావం ఎవరు పెట్టాము ఇది మరీ గౌరవం అండి ఇట్లాంటి తండ్రి కొడుకులు ఎక్కడైనా ఉంటారా ఇట్లాంటి కొడుకు ఎక్కడైనా ఉంటాడా ఇట్లాంటి తండ్రి ఎక్కడైనా ఉంటాడా ఉంటారా ఆ పిల్లని నీకు ఇచ్చి పెళ్లి చేసి తిరుపతి ఈ జన్మలో ఆ పిచ్చ నేను పెళ్లి చేసుకోను నువ్వు చేసుకోకపోతే నీ బాబు చేసుకుంటా బా శుభం అయితే మీరే చేసుకోండి అట్టగా లక్ ఈ కాలం పిల్లల తల్లిదండ్రులు చెప్పుకున్నట్టు తలలోపే రకం కా నేనేమో మా అమ్మాయిని బలవంత పెట్టలేను లుక్ అయితే కాదు ఫోర్స్ దిగ్ లైట్ యా ఐ కెన్ ఫోర్స్ దిగ్ యా యా ఆ సండే నేను సబ్జెక్ట్ చెప్పుకుంటాను ఫ్రెండ్స్ రైడ్ గారు మా అమ్మాయి కాలేజీ ఫ్రెండ్స్ తో పిక్నిక్ వెళ్ళింది తిరిగి వచ్చాక నెమ్మదిగా మాట్లాడచ్చు రిలాక్స్ యార్ రిలాక్స్ యార్ వన్ ప్యాక్ విత్ సోడా ఫుల్